ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏమిటి ఈ మార్కు సువార్త ఈ గ్రంథము యొక్క ప్రత్యేకతలు? మార్కు మొట్టమొదటి సువార్త, అలాగే వ్రాసిన ముప్పై ఒకటి వచనాలు మిగతా సువార్తలో కూడా వ్రాయబడెను. రెండు, నాలుగు సువార్తలలో మార్కు చిన్నది. మూడు, మార్కు యేసయ్య మాటల కంటే చేతలకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చెను. అందుకే అందరికంటే ఎక్కువగా అద్భుతములు గూర్చి వ్రాసెను. నాలుగు, మార్కు తల్లికి యెరూషలేములో చాలా పెద్ద గృహము ఉంది. ఐదు, అక్కడే సంఘముగా కూడుకునేవారు. ఆరు, పేతురు ద్వారా మార్కు రక్షింప రక్షించబడి ఉండవచ్చు. ఒకటవ పేతురు ఐదవ అధ్యాయం పదమూడవ వచనంలో మీరు చదవవచ్చు. మరియు ఏడు, మార్కు బర్నబా బంధువులు. కొలస్సీలు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదో వచనం. ఎనిమిది, మార్కు బర్నబా పౌలుల మధ్య వివాదానికి కారకుడు. తొమ్మిది, వెంటనే అనే పదం తరచుగా కనిపిస్తుంది మార్కు సువార్తలో. పది, పన్నెండు సంవత్సరాల తర్వాత పౌలు మార్కును గురించి వ్రాసెను. రెండు తిమోతి నాలుగో అధ్యాయము పదకొండవ అధ్యాయం పదకొండవ వచనంలో ఉంటుంది. పదకొండు, పౌలుతో పాటు మార్కు చెరసాలలో ఉండెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మార్కు సువార్త యొక్క ప్రత్యేకతలు. God bless you.